నమస్కారం. అరవై ఐదు ఏళ్ల వయసులో రిటైర్ అయ్యాక చేతిలో ఆదాయం లేనప్పుడు అప్పులు తీర్చాల్సి రావటం అనేది చాలా అంటే చాలా ఒత్తిడిని కలిగించే విషయం. సో ఈరోజు మనం ఇలాంటి ఒక క్లిష్టమైన ఆర్థిక పరిస్థితిని ఎలా ఎదుర్కోవాలి, మనకు అందుబాటులో ఉన్న పరిష్కారాలు ఏంటి అనే వాటి గురించి వివరంగా మాట్లాడుకుందాం. ఈ మాటల్లో ఎంత ఆవేదన ఉందో, ఎంత నిస్సహాయత ఉందో మన అందరికీ అర్థమవుతోంది. ఇది కేవలం ఒక్కరి సమస్య కాదు. ఇలాంటి పరిస్థితుల్లో ఉన్నవాళ్లు చాలామందే ఉన్నారు. అయితే కంగారు పడాల్సిన పనిలేదు. ఈ పరిస్థితి నుంచి బయటపడటానికి మార్గాలు ఖచ్చితంగా ఉన్నాయి. మరి అవేంటో ఒక్కొక్కటిగా చూద్దాం. గుర్తుంచుకోండి, ప్రతి సమస్యకు ఓ పరిష్కారం ఉండి తీరుతుంది. సరే, ఇప్పుడు విషయంలోకి వెళ్దాం. ఇప్పటివరకు తీసుకున్న అన్ని లోన్లను పర్ఫెక్ట్గా కట్టారని చెప్పారు కదా. చాలామంది దీన్ని పెద్దగా పట్టించుకోరు. కాని ఈ సమస్యను పరిష్కరించటంలో మన దగ్గరున్న అతిపెద్ద ఆయుధం మన బలం అదే. అది కేవలం గడిచిపోయిన గతం కాదు, మన భవిష్యత్తుకు పరిష్కారాన్ని చూపించే ఒక బలమైన పునాది. కాబట్టి మనం వెయ్యాల్సిన మొట్టమొదటి అడుగు, ఇంకా చెప్పాలంటే అత్యంత కీలకమైన అడుగు ఇదే. మన ఆర్థిక సంస్థతో, అంటే మన బ్యాంక్తో నేరుగా, నిజాయితీగా మాట్లాడటం. అప్పు గురించి మౌనంగా బాధపడుతూ కూర్చోవడం కంటే ధైర్యంగా ఒక అడుగు ముందుకేసి వాళ్లతో మాట్లాడటం చాలా చాలా ముఖ్యం. ఇంతకీ ఇదెందుకంత ముఖ్యమంటారా? చూడండి, బ్యాంకులకు కూడా తెలుసు, నిజాయితీగా మన ఇబ్బందిని ఒప్పుకుని పరిష్కారం అడిగేవాళ్లకి, అసలు పట్టించుకోకుండా ఎగ్గొట్టేవాళ్లకి చాలా తేడా ఉందని. అందుకే వాళ్లు కూడా హెల్ప్ చేయడానికి ముందుకొస్తారు. ముఖ్యంగా గుర్తుపెట్టుకోవాల్సిందేంటంటే, ఒక్క పేమెంట్ కూడా మిస్ అవ్వకముందే వెళ్ళి మాట్లాడాలి. అప్పుడు మన మాటకి విలువ ఉంటుంది. బ్యాంకుతో మాట్లాడమన్నాం గదా, మరి ఏం మాట్లాడాలి? ఇదిగో ఈ రెండు పాయింట్లు చాలా ముఖ్యం. మొదటిది, సార్, నేను మొత్తం బ్యాలెన్స్ ఇప్పుడు కట్టలేను, దయచేసి దీన్ని ఒక పన్నెండు లేదా ఇరవై నాలుగు నెలలు ఈఎంఐగా మార్చండి అని అడగడం. రెండవది, ఇన్నేళ్లుగా నా రికార్డ్ చూడండి, ఒక్క పేమెంట్ కూడా లేట్ అవ్వలేదు, దయచేసి ఆ హిస్టరీని చూసి నాకు కొంత వెసులుబాటు కల్పించండి అని మేనేజర్ని నేరుగా అడగాలి. ఇది మన బాధ్యతను చూపిస్తుంది. రైట్, ఇప్పుడు మరో ముఖ్యమైన స్ట్రాటజీ గురించి చూద్దాం. అదేంటంటే ఈ క్రెడిట్ కార్డుల అధిక వడ్డీ వలయం నుంచి ఎలా బయటపడాలి అనేది. దీనికోసం డెట్ కన్సాలిడేషన్ అనే ఒక పద్ధతి ఉంది. సింపుల్గా చెప్పాలంటే ఎక్కువ వడ్డీ ఉన్న అప్పులన్నింటినీ కలిపి ఒకే ఒక తక్కువ వడ్డీ అప్పు కిందకి తీసుకురావడం అన్నమాట. ఇప్పుడు చూడండి, ఈ స్లైడ్ చూస్తే అసలు సమస్య ఎక్కడుందో, పరిష్కారం ఎంత పవర్ఫుల్ అనేది క్లియర్గా అర్థమవుతుంది. ఒక పక్కేమో సంవత్సరానికి ముప్పై ఆరు నుంచి నలభై రెండు శాతం వడ్డీ, మరోపక్క కేవలం తొమ్మిది నుంచి పదకొండు శాతం. ఎంత తేడా ఆలోచించండి. ఈ ఒక్క మార్పుతో ఎంత డబ్బు ఆదా అవుతుందో, అంతకన్నా ముఖ్యంగా ఎంత టెన్షన్ తగ్గుతుందో. మన ఫస్ట్ టార్గెట్ ఈ అధిక వడ్డీ ఊబిలోంచి బయటపడటమే.
అయితే ఇక్కడో సమస్య ఉంది. ఆదాయం లేనప్పుడు పర్సనల్ లోన్ దొరకడం కష్టం కదా. అందుకే ఇక్కడ చూపించినవి ప్రాక్టికల్ ఆప్షన్స్. మన ఇంట్లో ఉన్న బంగారంపై లోన్ తీసుకుంటే వడ్డీ చాలా తక్కువ ఉంటుంది. దీనికి పెద్దగా ఆదాయ రుజువులు కూడా అడగరు. అలాగే ఏవైనా ఫిక్స్డ్ డిపాజిట్లు ఉంటే వాటిని పూర్తిగా క్లోజ్ చేయకుండా వాటి మీదనే లోన్ తీసుకోవచ్చు. దీనివల్ల వడ్డీ కూడా చాలా తక్కువ పడుతుంది. ఓకే, ఇప్పటిదాకా బ్యాంకులతో ఏం చేయాలో చూసాం. ఇప్పుడు మన దగ్గరున్న ఇతర పరిష్కారాల వైపు చూద్దాం. అంటే మన వ్యక్తిగత వనరులు, మన వాళ్ల సపోర్ట్ ఈ జర్నీలో ఎంత ముఖ్యమో తెలుసుకుందాం. కొన్నిసార్లు పరిష్కారం మనకు చాలా దగ్గరలోనే ఉంటుంది, మనం గుర్తించమంతే. ఇది కొంచెం కష్టమైన నిర్ణయమే కావచ్చు, కానీ కొన్నిసార్లు తప్పదు. మన దగ్గర ఏవైనా ఎల్ఐసి పాలసీలు లేదా చిట్ ఫండ్స్ లాంటివి ఉంటే వాటిని సరెండర్ చేసి వచ్చిన డబ్బుతో ఈ అప్పు తీర్చడం గురించి ఆలోచించాలి. ఎందుకంటే రోజూ వడ్డీ పెరుగుతుందని ఆందోళన పడుతూ బతకడం కన్నా చిన్న ఆస్తిని వదులుకుని ప్రశాంతంగా ఉండటం ఎంతో మేలు కదా. ఇది చాలా చాలా ముఖ్యమైన విషయం. మన ఆర్థిక ఇబ్బందుల గురించి మన పీరలతో చెప్పడానికి చాలామంది మొహమాట పడతారు, సంకోచిస్తారు. కానీ ఒకటి గుర్తుంచుకోండి, మన కుటుంబమే మన అసలైన బలం. మన పరిస్థితిని వాళ్లతో ఓపెన్గా పంచుకుంటే వాళ్ళు తప్పకుండా అండగా నిలబడతారు. ఈ అప్పుల ఊబి నుంచి బయటపడటానికి వాళ్ల సహాయం చాలా కీలకం కావచ్చు. సరే, ఇప్పటిదాకా చెప్పుకున్న మార్గాలేవీ పనిచేయకపోతే ఇక వేరే దారి లేనప్పుడు మాత్రమే చివరి అస్త్రంగా వాడాల్సిన ఒక ఆప్షన్ గురించి ఇప్పుడు తెలుసుకుందాం. ఇది అందరికీ సరైనది కాకపోవచ్చు, కానీ దీని గురించి కూడా తెలుసుకోవడం అవసరం. ముందుగా ఓటీఎస్ అంటే ఏంటో సింపుల్గా అర్థం చేసుకుందాం. బ్యాంకు దగ్గరకు వెళ్ళి, నాకు ఇప్పుడు ఆదాయం లేదు, నేను పూర్తి మొత్తం కట్టలేను, దయచేసి అసలులో కొంత మొత్తం తగ్గించండి, నేను ఒకేసారి మిగిలింది చెల్లించి ఈ అకౌంట్ను క్లోజ్ చేస్తాను అని అడగడమే ఈ వన్ టైం సెటిల్మెంట్. అయితే ఇందులో ఒక లాభం, ఒక నష్టమున్నాయి. లాభమేంటంటే అప్పుల భారం నుంచి వెంటనే బయటపడి మానసికంగా ప్రశాంతంగా ఉండొచ్చు. కానీ నష్టమేంటంటే ఇది సిబిల్ స్కోర్ను చాలా దారుణంగా దెబ్బతీస్తోంది. అంటే భవిష్యత్తులో మళ్లీ లోన్ తీసుకోవడం దాదాపు అసాధ్యం. కానీ అరవై ఐదేళ్ల వయసులో కొత్త లోన్ల అవసరం అంతగా ఉండకపోవచ్చు కాబట్టి ప్రశాంతత కోసం ఇది కూడా ఆలోచించదగిన మార్గమే. మనం ఇప్పటిదాకా చర్చించుకున్న ఏ మార్గాన్ని ఎంచుకున్నా సరే ఈ రోజు నుంచే మొదలు పెట్టాల్సిన రెండు పనులేవి. ఒకటి, క్రెడిట్ కార్డు వాడటం వెంటనే పూర్తిగా ఆపేయాలి. రెండు, ప్రతీ నెల నా మినిమం అమౌంట్ కట్టే అలవాటును మానేయాలి. ఎందుకంటే అలా కట్టడం వల్ల అప్పు తగ్గదు, కేవలం వడ్డీ చక్రం మరింత వేగంగా తిరుగుతూనే ఉంటుంది. ఈ రోజు మనం చాలా మార్గాలను చూసాం. బ్యాంకుతో మాట్లాడటం దగ్గర నుంచి కుటుంబ సహాయం తీసుకోవడం వరకు ఎన్నో ఆప్షన్సున్నాయి. ఏ దారి ఎంచుకున్నా అత్యంత ముఖ్యమైనది మొదటి అడుగు వెయ్యడం. మీ ప్రశాంతమైన భవిష్యత్తు మీ చేతుల్లోనే ఉంది. ధైర్యంగా ఆ మొదటి అడుగు వెయ్యండి.